ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశపేదు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉన్నదా? ఏనా పళ్ళుందా కలిపిందా? కలిపింది. ఏం చెప్పిన రేటు?
ఎనభై రెండు చెప్తున్నానా?
ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. మరి యా పక్క వస్తుంటారు సేద్యంలో? ఇది రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్క గ్యారెంటీ, ఫుల్ గ్యారెంటీ.
రెండు పక్కల వస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ మంచి భరోసా వెళ్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏరూరునా?
ఏరూరు. ఏది మండలం దానికి?
చిప్పగిరి మండలం.
చిప్పగిరి మండలం, మన కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
Nine one six triple zero
Nine one six triple zero three zero last two nine.
three zero two nine
Right. ముందు పట్టరా కొంచెం ఉండి ఉండలేనా? జబర్దస్త్ అను. కానీ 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 జబర్దస్త్లే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఎద్దైతే మంచి దిట్టంగానే కనిపిస్తుంది. నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా బిగ్ సైజులో కనిపిస్తున్నట్టు మాస్ వివి దేశీయ కార్డు లక్ష యాభై వేలుగా చెప్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. వీటి వివరాలు లెంత్ వీడియోలో సేకరించాము. ఇంకా చూడని వాళ్ళు ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. రైట్.